తెలిసినంత వరకు ఆయన తప్పకుండా అంత డెప్త్గా చూస్తారు. ఎందుకంటే చివరికి లబ్ధి పొందాల్సింది ప్రజలు, అది ఆయన ఆలోచన అంతా. అట్లానే సుజలా ప్లాంట్ ఇప్పుడు అన్నీ కొన్ని రిపేర్లకి అయి అయినాయి, రిపేర్లు అవుతాయి కూడా. తద్వారా మీకు మంచి నీటి దొరుకుతుంది.
మా ఊర్లో ఆ సౌకర్యం కంటిన్యూగా ఉంది మేడం.
సుజలాదండి, Okay, that's very nice.
మేడం, అవును madam. sir plant ఉంది ఎన్టీఆర్ సుజలా మాత్రం మా ఊర్లో మాత్రం ఉంది. బయట కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కానీ మా గ్రామంలో ఉంది.
అవును, మంచిదండి. ఎందుకంటే మీరు మెయింటైన్ చేస్తున్నారు అనుకుంటా ఆ గ్రామంలో ఆ ముఖ్యమైన వ్యక్తులు.
అవును అవును ప్లాంట్ ఇక్కడే ఉంది. ఇక్కడ మినీ ప్లాంట్ మా ఇక్కడే ఉంది. కొన్ని విలేజ్ల్లో లేదు మేడం, ఒక్క విలేజ్ లో మాత్రం వస్తాం.
అవును అవును.
సుజలా ప్లాంట్ ఆ పిల్లోడు పనిచేస్తాడు.
చూడండి, ఇప్పుడు సుజలా ఇక్కడ పనిచేస్తానని అంటున్నారు. అది ఎందుకంటే గ్రామం కట్టుబడిగా ఉండి అక్కడ ఉండే లీడర్లు, వ్యక్తులు ఇది గవర్నమెంట్ మీద తోసేసి కాదు, కొంచెం వాళ్ళ నుంచి కూడా ఏమి చేయగలం మన గ్రామానికి అనే ఆలోచనతో ఆ సుజలా ఇప్పుడు వరకు నడుస్తానంటే ఇక్కడ ఉండే గ్రామం లీడర్లకి ఆ వాళ్ళకి మీరు తప్పట్లు కొట్టాలని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇది ఒక్క చంద్రబాబు నాయుడు గారి వల్ల కాదు, ఇది గ్రామంలో ఉండే లీడర్లు ప్రతి ఒక్కళ్ళు చెయ్యి చెయ్యి కలిపితేనే ఆయన ఆయన ఆలోచించిన పథకాలు ముందుకు తీసుకెళ్ళగలరు. మీకు ఏమి కావాలో, ఏది సీఎంగా ఆయన ఏమి మీకు హామీ చేయాలో మీరు మీ గ్రామ పెద్దల్ని అడిగి మీరు లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను. మరొక్కసారి ఇక్కడికి వచ్చిన మహిళలకు నేను ఇంకొకటి మీకు గుర్తు చేయాలి, నేను మర్చిపోయాను. ముందల గత ఐదేళ్ళు ఇది ఎందుకంటే మన ఆడబిడ్డలకి చాలా అవసరం. గత ఐదేళ్ళు గంజాయి అనేది
ఎక్కువ ఉంది మేడం ఇప్పుడు.
చాలా ముందుకి తీసుకెళ్లారు గత ప్రభుత్వం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నారు ఆ గంజాయి అనేది ఆపటానికి. ఇప్పుడే ఈవిడ అన్నారు ఇంకా కూడా ఉందని.
బెల్ట్ షాపులు ప్రతి విలేజ్లోనూ ఉంది మేడం.
ఉన్నా కూడా ఉండమ్మా, అది ఒక్కళ్ళ వల్ల కాదు, మీరందరూ కూడా లేచి ఉద్యమంలాగా బయటకు వచ్చి, ఒక్క మనిషి వల్ల కాదు, ఇక్కడ ఉండే గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు లేచి నుంచుని అట్లాంటి వాళ్ళని వదలకూడదు.
అది కండి చాలా ఎక్కువ మంది.
ఎందుకంటే అట్లాంటి వాళ్ళు మన జీవితాలతో చెలగాటలాడుతున్నారు. మీకు ఆ హక్కు ఉంది. పది మంది ఆడాళ్ళు మీరు లేచి నుంచుని ఒక్క ఉతుకు ఉతుకండి వాళ్ళని.
ఎందుకంటే మీ ఆడబిడ్డలు ఉన్నారు, మర్చిపోబాకండి. రేపు వాళ్ళ మీ ఇంట్లో ఆడబిడ్డలు, రేపు ఏమైనా జరగచ్చు ఆ ఆడబిడ్డలకి. వీళ్ళ గంజాయి తీసుకుని వాళ్ళకి తెలియట్లేదు వాళ్ళు ఏం చేస్తున్నారు. కానీ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా మెరుగు. ఈ రేపులు ఇవన్నీ కూడా చాలా తగ్గినాయి. ఇంకా కూడా చాలా ఉంది మనం చేయాల్సింది. మనందరం కూడా ఒక నాయకుడే కాదు, నేను ఎప్పుడు అంటే ఒక్క నాయకుడి వలన కాదు, మనందరం కలిసి ఆ నాయకుడికి మనందరం మే మనం ఉన్నాము మీకోసం అని మీ గ్రామంలో కూడా మీరందరూ చెయ్యి కలిపి ఇట్లాంటి జరిగేటప్పుడు మీరందరూ కూడా ధైర్యంగా నుంచుని మీకుండే పెద్దల్ని, మీ గ్రామంలో ఉండే లీడర్ని మీరందరూ ఆలోచించి అట్లాంటి వాళ్ళని మీ గ్రామం నుంచి తరిమి తరిమి కొట్టాలని నేను కోరుతున్నాను. ఇట్లాంటి గంజాయి అన్నీ చాలా తగ్గినాయి. ముందలైతే ఒక షిప్పు షిప్పు వెళ్ళిపోయేది, ఇరవై వేల కోట్లు ముప్పై వేల కోట్లు కలిగిన గంజాయి మన రాష్ట్రం నుంచి కదిలేది. అది ఇప్పుడు జరగట్లేదు, అది నాకు తెలుసు. ఇంకా కూడా ఉంది. చెడు అనేది ఎప్పుడు ఉంటుంది ఒక సొసైటీలో. దాన్ని అరగట్టడానికి మన ప్రజలు మన వంతు కూడా మనం కష్టపడి ఏమి చెడు లేని గ్రామంగా మనం అందరం మన గ్రామాన్ని చివరికి మీరు చేసేది పది మందికి, ఆ పది మంది కూడా సంతోషంగా మన గ్రామంలో ఉండాలని మీరందరూ చెయ్యి కలుపుకుని కొన్ని మీరే చేసుకోవాలని కూడా నేను కోరుతున్నాను. దాంట్లో వచ్చే మీకు ధైర్యం, సంతోషం, మీ గ్రామ ప్రజలు అందరూ సంతోషంగా ఉంటారు. మరొకసారి సో మీ అందరికీ ఎస్పెషలీ మన మహిళా శక్తికి మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మీలో చాలా శక్తి ఉంది. ఎక్కడ చెడు ఉన్నా మీరందరూ ధైర్యం చేసి మీరు ముందుకెళ్ళాలని నేను కోరుతున్నాను. అట్లానే మీరు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చే ప్రతి ఒక్క దాంట్లోనూ మన ఆడబిడ్డలు అందరూ దాంట్లో మీరు పాల్గొని మీరు సంపాదించుకుని మీరు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఆ ఆడపడుచులు సంతోషంగా ఉంటే అక్కడ ఆ కుటుంబం సస్యశ్యామలంగా సుఖంగా సంతోషంగా ఉంటుంది. మరొక్కసారి ఈ సభ ముగించే ముందలు ఇక్కడికి వచ్చిన మా ఇంటి ఆడపడుచుల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
గంటినో రావణ కళాగంటి కళాగంటి ఇప్పుడు చాలా మేలుకొంటి చేటు మారి కళాగంటినో రావణ.
కళాగంటి కళాగంటి ఇప్పుడు చాలా మేలుకొంటి చేటు మారి కళాగంటి రావణ.
గుండె గుబుల్మన గుండె లంకకో రావణ. గుండె గుబుల్మన గుండెట్లో జల్మన దండొచ్చ మన లంకకో రావణ.
గుండె గుబుల్మనే గుండెట్లు జల్మనే దండొచ్చ మన లంకకో ఓ రావణ.
నల్లా నల్లాని వారు నామదారులిద్దురంట నగరికొచ్చి వెళ్ళిపోయిరి రావణ.
నల్లా నల్లాని వారు నామదారలిద్దరంట వచ్చి వెళ్ళిపోయిరి ఓ రావణ.
వద్దు వద్దు వారికిచ్చి వారితోనే చెలిమి చేసి బుద్ధి లంకనేలుకో రావణ.
మారుతున్న సాంకేతికతను యువత అందిపుచ్చుకోవాలని nara bhuvaneswari సూచించారు. ఫోన్ను ఎంతవరకు వాడాలో తెలుసుకోవాలని అన్నారు. యువత ఏఐ, ఐఓటీ నైపుణ్యాలు పెంచుకోవాలని అన్నారు. రాజకీయాల్లోకి గ్రామీణ యువత రావాలని సూచించారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటించిన ఆమె పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అగస్త్య విజ్ఞాన కేంద్రాన్ని భువనేశ్వరి సందర్శించారు. అనంతరం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి విద్యార్థులకు పలు సూచనలు ఇచ్చారు. అంతకుముందు కర్ణాటకలోని కోలార్ జిల్లా కేజీఎఫ్ పరిధిలోని నంది గోశాలను భువనేశ్వరి సందర్శించారు. ఈ సందర్భంగా భువనేశ్వరికి మహిళలు ఘనస్వాగతం పలికారు. నిజం గెలవాలి యాత్ర సమయంలో తాగునీరు లేక గోవులు అల్లాడిపోతున్నాయని గోశాల నిర్వాహకులు భువనేశ్వరి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయంపై స్పందించిన భువనేశ్వరి అక్కడ బోరు వేయించారు. ఇవాళ బోరు బావిని ఆమె పరిశీలించారు.